హాయ్ అండి అందరికీ, welcome to Chandu 7. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ చందుని. చాలామంది నాగప్పని చేసిండే వీడియో చూసి నాగప్పని చేసిన తర్వాత పూజ అయిన తర్వాత ఏం చేస్తారని అడుగుతున్నారండి. ఇంక ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా మేము ఏం చేస్తాం నాగప్పని అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే సాయంత్రం శివాలయంకి వెళ్ళాము, ఆ శివాలయంకి వెళ్ళింది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇంకా మా వారు అయితే శుక్రవారం నైట్కి వచ్చింది. నైట్కి వచ్చినాక శనివారం మార్నింగ్ అయితే మా వారితో పూజ చేపించి కాయ అయితే కొట్టినామండి. మనం మార్నింగ్ కూడా కాయ కొడతాం మేము ఇలాగా. నైట్ అంతా మా ఇంట్లోనే పెట్టుకుంటాం నాగప్పని. ఇంకా పాలు పోసేదంటే ఇలాగే చూడండి, ఒక చిన్న కొబ్బరి గిన్నె తీసుకొని అందులోకి బెల్లం పాలు పానకము, బెల్లం పానకం పోసుకొని ఇలా పాలు పోస్తాం మేము. ఇదే పాలు అనేది మామూలుగా ఆవు పాలు తీసుకొని వెళ్ళేమి పోయాం నాగప్పకి. ఇంక ఈ వీడియోలో అయితే మీకు ఇవే చూపించాలనుకుంటున్నానండి, నాగప్పని ఏం చేసినామని. అలాగే ఈవినింగ్స్ పురాణంకి వెళ్ళినాము శివాలయంకి. శివాలయంలో పురాణం పెడతారు. పురాణం అంటే ఏమిటనేది మళ్ళీ చెప్తాను మీకు. ఇంకా నాగప్పని అయితే వదలడానికి వెళ్తున్నాము. సాయంత్రం పూజ చేసుకొని సాయంత్రం 5:30కి అలాగా నాగప్పని అయితే వదిలేసినామండి. ఎక్కడికి వెళ్తున్నాం అనేది చూసేయండి. ఇంకా మా ఇంటికి దగ్గరలో ఉండే శివాలయం అండి ఇది, నీలకంఠేశ్వర స్వామి దేవాలయం అంటారు ఇక్కడ. ఇంకా ఇక్కడైతే బావి ఉంది, బావిలోకైతే వదులుతామండి మేము నాగప్పని. ఇంకా మీకు శివయ్యని చూపిద్దాం అనుకుంటే లోపలంతా మబ్బుగా ఉండి నేను కెమెరా పెట్టినా కూడా అస్సలు శివయ్య మీకు కనపడలేదు. ట్రై చేస్తే కానీ కనపడలేదు. నాకు కనిపిస్తున్నాడు కానీ కెమెరాలు కనిపించటం లేదు. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకింతేలే అని ముందు పాత నందీశ్వరుడు ఉంటే నందీశ్వరుని బయట పెట్టి కొత్త నందీశ్వరుని అయితే చేపించినారు శివయ్య ముందు. ఇంక ఇదైతే బావి అండి. ఎన్నేళ్ళయిందో తెలియదు ఈ బావి తోవి. ఇప్పుడు ఇట్లాంటి బావిలు చూసేదే చాలా తక్కువ. ఇంకా మా బబ్లుకైతే ఆత్రం ఎక్కువై వదలనా వదలనా అంటున్నాడు. ఇంక ఇలాగైతే వదిలేస్తామండి. ఇంకా చెప్పాలంటే అందులోకి 5 రూపాయలు దక్షిణ, అలాగే వంటలు చేసినాం కదా అవి కూడా అట్లా పెట్టి వదిలేస్తాను. ఇలా వదలడం వల్ల మనకి గంగమ్మను వదిలినట్ల, గంగమ్మకి దక్షిణ వేసినట్ల, అలాగే ఆ వంటలు వేసింటాం కదా లోపల ఉండే చేపలకి, అలాగే ఈ బావిలో తాబేళ్ళు చాలా ఉన్నాయండి. అప్పుడు మా ఇంటికి ఒక తాబేలు వచ్చిందని చెప్తే కదా మీకు, ఆ తాబేలుని కూడా ఈ బావిలోకే వదిలేస్తామండి మేము. అది ఎక్కడో ఒక దగ్గర బతకాలి కదా. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు తనకి ఫ్రెండ్స్, అందుకే ఇక్కడే వదిలేస్తాము. అది ఎలా వచ్చిందనేది తెలియదు మా ఇంటికి తాబేలు. ఇంకా మా బబ్బులు అయితే చూపిస్తా అన్నాడు, ఇక్కడ తాబేలు ఉంది చూడు, అక్కడ ఉంది చూడు, ఇక్కడ ఉంది చూడు, ఆడ చిన్నది ఉంది, ఈడ పెద్దది ఉంది అని చెప్పి చూపిస్తూనే ఉన్నాడు. చూడండి మీకు కనిపిస్తూ ఉంది, అక్కడ ఉంది చూడండి తాబేలు. పైకి తలకాయ పెట్టి, తాబేలు ఎంత నీళ్ళల్లో ఉన్నా కూడా పైకి మాత్రం తలకాయ పెట్టే చూస్తుంటాయంట. ఇంకా ఈవినింగ్ అయితే శివాలయంకి వెళ్ళాం కదండి. వెళ్ళేటప్పుడు ఇంకా మా పిల్లలైతే అప్ప పానీపూరి పానీపూరి అని మా వారిని అయితే పట్టిన పట్టు వదలుకోకుండా పట్టుకుండ్రి. ఇంకైతే ఇంకా రోజు ఇంట్లోనే ఉంటారు కదా, ఇప్పుడు బయటకు వెళ్ళినప్పుడన్నా లేకపోతే ఎలాగని చెప్పి ఇంకా గోబీ సెంటర్కి అయితే వెళ్ళామండి.
ఏం కావాలి గోబీ.
మేము ఎక్కువ ఇక్కడికే వెళ్తాము. ఇంకా మా బబ్లుకి గోబీ అంటే చాలా ఇష్టము. సూపర్ ఉందని చెప్తున్నాడు. ఎట్లుందిరా అంటే బాగుందని చెప్తున్నాడు. ఇంకా డ్రై గోబీ కూడా ఒక ప్లేట్ ఆర్డర్ చేసినాము. డ్రై గోబీ కూడా మా ఊర్లో చాలా బాగుంటుందండి, మామూలు గోబీ అని కాదు, డ్రై గోబీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత కచోరీ అంటారండి దీన్ని, ఇంకా మసాలా పూరి అని కూడా అంటారు. ఇంకా మా వారైతే కూడా ఒక ప్లేట్ కచోరీ చేసి ఇంకా పానీపూరి అయితే తింటున్నారు. ఏదైనా తినడంలో కానీ పని చేయడంలో కానీ మా వారు ఫాస్ట్ ఉంటారండి. ఫస్ట్ కాదు, ఫాస్ట్గా ఉంటారు. ఇంక కచోరీ అందరం తినేసిన తర్వాత అందరం ఒక ప్లేట్ పానీపూరి అయితే తీసుకున్నాము. అందరూ ఆరోగ్యానికి మంచిది కాదు, ఎక్కువ తినకూడదు అని అంటారు. కానీ మేము కూడా ఎక్కువ ఏం తినమండి. ఎప్పుడో సంవత్సరంకి ఒకసారో 6 నెలలకు ఒకసారో ఇలా బయటకు వెళ్ళినప్పుడు తింటాము. ఇంకా పిల్లల ఆశ ఎందుకు కాదనాలి చెప్పండి, వాళ్ళకి ఇష్టాలు ఉంటాయి తినాలా తినాలా అని చెప్పి. ఈ గోబీ సెంటర్ అయితే మాకి తెలిసిన వాళ్ళు వాళ్ళే అన్నీ తయారు చేస్తారు. ఇంకైతే గుడికి అయితే వచ్చేసామండి శివాలయంకి. ముందర చూసారా ఎంత బాగుందో గుడి. ఇక్కడ కొత్తగా కట్టినారండి, ఒక సంవత్సరం అవుతుంది గుడి కట్టి. అంతకుముందు గోపురం లేకపోయా, ఇంకా కొత్తగా ఒక సంవత్సరం కిందట గోపురం అయితే కట్టించినారు. ఇంకా శివయ్య ఇతనే అనుకోవద్దండి, శివయ్య లోపల ఉన్నారు. ఇక్కడ బయట అదే పనిగా భక్తుల కోసరానికి అభిషేకాలు అలాంటివి ఉన్నప్పుడు బయట చేసుకోవచ్చని అక్కడ శివలింగం పెట్టినారు. చూసారా శివయ్య అండి, మా ఊరి శివాలయంలో శివయ్య. ఇదే మా ఊరి దేవునికే ఇక్కడ జాతర తేరు అన్నీ ఇగ్గుతారు, అన్నీ అయ్యేది. ఇంకా శివాలయంకి వెళ్ళిన తర్వాత విభూతి పెట్టుకోకుంటే ఎట్లా చెప్పండి, అందుకే కంపల్సరీ విభూతి అయితే పెట్టేసుకుంటాము. మా బబ్బులు అయితే అక్కడ ఉండే అద్దం అంట, అది స్టీల్వి రాడ్లు వేసింటే కాంపౌండ్కి దాంట్లో చూసుకొని పెట్టుకుంటున్నాడు.
చూడు పెట్టేసుకున్నాడు, బాగుందంట. ఇంక శివాలయం అయితే చూడండి, ముందరైతే శివయ్యని ఎంత బాగా పెట్టినారో. అక్కడ పైన చందమామ కనిపిస్తుంటే శివయ్యకి చుక్క చందమామ అలాగే ఉన్నాడేమో శివుని శిరస్సు మీద అనేలాగే ఉందండి. చాలా బాగున్నాడు శివయ్య అయితే కూడా. పెద్దదండి గుడి మాత్రం, కాంపౌండ్ చాలా ఉంటుంది. ఇంకా అక్కడైతే పురాణం చెప్తున్నారు. ఫస్ట్ శివయ్యని దర్శించుకొని ఆ తర్వాత పురాణం వినడానికి వెళ్తాము. పురాణం అంటే ఒక దేవుని కథ తీసుకొని ఆ దేవుడు ఎట్లా ఉండే ఏమి జనాలకి పాప పుణ్యాల గురించి తెలియజేస్తారండి. శ్రావణ మాసం మొత్తం ఒక నెల అంతా ఉంటుందండి. మేము నిన్నైతే వెళ్ళాము. మామూలుగా అయితే నెలంతా వెళ్తూ ఉంటప్పుడు ఇప్పుడైతే పిల్లలు స్కూలు హోంవర్క్లు అంట అవంట ఇవంట ఉంటాయి, వెళ్ళడానికి కుదరటం లేదు. అందుకే నిన్న వెళ్దాము, ముందరకు మళ్ళీ చూద్దాంలే అని చెప్పి. నాకైతే చాలా ఇష్టం ఇక్కడికి వెళ్ళడము.
ಬಂಗಾರದ ಮುಖವ ತೊಳೆದೇನ ತೊಟ್ಟಿಲದಾಗೊಂದು
ಕೂಸು ಇದ್ದ ಮನೆಗೆ ಬೀಸನಿಕೆ ಯಾತಕ್ಕ ಕೂಸು ಕಂದಯ್ಯ ಒಲವರಗ, ಕೂಸು ಕಂದಯ್ಯ ಒಲವರಗ ಆಡಿದರೆ ಬೀಸನಿಕೆ ಗಾಳಿ ಸುಲಿದ. ಆಡಿ ಬಾನನ ಕಂದ ಅಂಗಾಲ ತೊಳೆದೇನು ತೆಂಗಿನಕಾಯಿ ತಿಳಿನೀರ. ಆಡಿ ಬಾನನ ಕಂದ ಅಂಗಾಲ ತೊಳೆದೇನು ತೆಂಗಿನಕಾಯಿ ತಿಳಿನೀರ ತಕ್ಕಂಡು ಬಂಗಾರದಂಗೆ ತೊಳೆದೇನ. అక్కడ అతను పాడిండే పాట అదే అండి. మీకు సరిగ్గా వినపడటం లేదని వినిపించినాను. ఇంక ఇక్కడ చూస్తే కన్నా శరణ బసవేశ్వరుడు అండి. గుల్బర్గా అనే పేరు వినింటారు మీరు. శరణ బసవేశ్వరుడి కథ. ఇంకా అందరం అయితే ఆరతి తీసుకున్నాం, పురాణం అయిపోయింది. మీకు ఫుల్ వీడియో పెట్టాలంటే కాదు, 1.5 గంట సేపు పురాణం చెప్తారు వాళ్ళు. ఇంక ఇక్కడైతే భోజనాలు అండి. నైట్కి ప్రసాదం పెడతారు, అందరికీ ప్రసాదం పెట్టే పంపించేది. నైట్ 10 అవుతుంది వచ్చేతలకే మేము. అందరికీ అన్నదాసోహం అయితే ఉంటుందండి, ఎంతమంది అన్నా వెళ్ళని. ఇక్కడ కళ్యాణ మంటపం ఉంది, పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి కాబట్టి ఇక్కడ అంతా తట్టలు అవన్నీ అక్కడవే ఉంటాయండి. ఇంకా మళ్ళీ తిన్న తర్వాత తట్టలు మాత్రం కంపల్సరీ కడిగేసి వెళ్ళండి అని చెప్తారు. ఇంకా చెప్పాలంటే ఇలాంటి సందర్భాల్లో మనము తట్టలు అవన్నీ అందరివి కడిగినా కూడా ఎంతో పుణ్యం అండి, ఎంతో దేవునికి సేవ చేసిన వాళ్ళం అవుతాము. అన్నం వండి వడ్డించిండేవానికన్నా ఆ విస్తరి తీసేవానికే పుణ్యం ఎక్కువంట. ఇంకైతే ఇక్కడ గోధుమ రవ్వ కాదు, గోధుమవి నూకలు, గోధుమ నూకతో పాయసం అయితే చేసినారండి. పాయసం మాత్రం సూపర్ ఉందండి. మనము ఇంట్లో ఎంత చేసినా కూడా ఇట్లా టేస్ట్ రాదండి. ఎందుకంటే గుళ్ళు గోపురాలు ఆ దేవుని మహత్యమో ఏం కథో కానీ అంత బాగుంటుంది పాయసం అయితే, అంత సూపర్ ఉందండి. ఇంకా తర్వాత అయితే అన్నము సాంబారు, పాయసము వంకాయ, అన్నము సాంబారు. మేము అక్కడ కొద్దిగా తిని వెళ్ళడం వల్ల మాకైతే అస్సలు ఆకలి అనేది లేదండి. ఎందుకంటే మళ్ళీ ఇంకా ప్రసాదం వద్దనలేక ఇంకా అన్నము సాంబారు పాయసం వంకాయ అయితే తినేస్తాము. చాలా అంటే చాలా రుచిగా ఉందండి. సాంబార్ మాత్రం హైలైట్ అనే చెప్పాలా. చూడడానికి నీళ్ళగా కనిపిస్తూ ఉంది కానీ చాలా రుచిగా ఉందండి. ఇంకైతే కూడా అందరము ఇంకా తినేసి ఇంకైతే వచ్చేసినాము. అప్పటికే 10 అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.